ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నవగ్రహాల్లో అంగారక గ్రహాన్ని జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కుజుడుగా పేర్కొంటారు. ఈయననే మంగళుడు అని కూడా అంటారు. జాతకంలో కుజదోషం ఉంటే వివాహానికి ఆటంకాలు ఎదురవుతాయి. ఉష్ణ ప్రకృతి గల కుజుడిని పాపగ్రహంగా చెబుతారు. వివాహం, వైవాహిక జీవితంపై ఈయన యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. ఎరుపు ఇనుములోని శక్తికి అధిపతి కుజుడు. గ్రహకూటమిలో ఈయన సైన్యాధ్యక్షుడిగా ఉంటాడు. అయితే వినయంతో నమస్కరించే వారికి కోరికలు తీర్చే కల్పవృక్షం. మంగళవారం కుజుడి ఆరాధనకు అనుకూలమైన రోజు. ఎరుపు మేనిఛాయ, శంఖంలాంటి మెడ, సుందరమైన పాదాలు, పొట్టేలు వాహనం, చేతిలో శూలాయుధం కలిగిన కుజుడు నిజంగా మంగళకరుడే. వివాహ విషయంలో కుజగ్రహ దోషం గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తారు. మహిళల జాతకంలో కుజుని స్థానం బట్టి వరుణుని పరిగణిస్తారు. మాంగళ్యం అనే సౌభాగ్యం స్త్రీలకు సంబంధించిన అంశం కావడం వల్ల వివాహ సమయంలో కుజదోషానికి ప్రాధాన్యత ఉంటుంది. ఈ దోషం పురుషులకు కూడా ఉంటుంది. కుజదోషం కలిగిన స్త్రీ పురుషులకు వివాహం చేస్తే సరిపోతుందని భావిస్తారు. జాతక చక్రంలో 2, 4, 7, 8, 12వ స్థానంలో కుజుడు ఉంటే అది కుజదోషంగా పరిగణించబడుతుంది. కానీ నక్షత్రాలు, రాసులు, ఉచ్చ రాసులలో కుజదోషం ఉండదు. అలాగే బుధ, రవి, గురు దృషి సోకిన దోషమే. కాబట్టి వీటిని పరిశీలించి వివాహం జరిపించాలి. అలా కాని పక్షంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించడం, కలహాలు, దాంపత్య సుఖం లోపించడం, అక్రమ సంబంధాలు, సన్యాసి మనస్తత్వం, సంతానహీనతకు కారణమవుతుంది. అయితే ఈ దోష పరిహారాలు కూడా శాస్త్రాల్లో పేర్కొనబడింది. సమస్య తీవ్రతను బట్టి ఈ ప్రక్రియ ఉంటుంది. పరిహారాలు అందరికీ ఒకేలా ఉండవు. కుజదోషం పరిహారాలు: ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని పఠించాలి.
లోహితో లోహితాక్ష సామగానం కృపాకరః ధరాత్మజ కుజౌ భౌమే భూమదో భూమి నందనః అనే శ్లోకాన్ని కూడా ఉచ్చరించాలి. కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి షష్ఠి నాడు సుబ్రహ్మణ్యాష్టకం 7 సార్లు పారాయణ చేయాలి. 7 మంగళవారాలు ఉపవాసం ఉండి కుజ గాయత్రి మంత్రాన్ని 70 సార్లు పారాయణం చేసి చివరి వారం కందులు దానం ఇవ్వాలి. కుజశ్లోకం రోజు 70 సార్లు జపించాలి. కుజ జపం చేయించి కందులు ఎర్రని వస్త్రంలో చుట్టి దక్షిణ తాంబూలం ఇవ్వాలి. ఎడమ చేతి ఉంగరం వేలికి పగడం పొదిగిన వెండి ఉంగరం ధరించాలి. సంతానం లేని దంపతులు 7 ఆదివారాలు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో 70 ప్రదక్షిణలు చేయాలి. షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, కృత్తికా నక్షత్రం వచ్చిన రోజున 7 మంగళవారాలు ఆవు పాలతో అభిషేకం చేయాలి. సింధూర వర్ణంలో ఆంజనేయ స్వామికి 7 మంగళవారాలు ప్రదక్షిణ చేయాలి. ఎరుపు రంగు పుష్పాలతో మాల కూర్చి సుబ్రహ్మణ్య ఆంజనేయ స్వామికి సమర్పించాలి. బెల్లం కలిపిన కందిపప్పు గోవుకు తినిపించాలి. మంగళవారం రోజున ఎర్రని కుక్కకు ఆహారం వేయాలి. మహిళలు 7 మంగళవారాలు ముత్తైదువులకు ఎరుపు రంగు పూలు, జాకెట్టు, గాజులు, కుంకుమ దానం చేయాలి. ఎర్రచందనం, కందులు, దానిమ్మ పళ్ళు ఎరుపు రంగు వస్త్రాలతో చుట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దానం ఇవ్వాలి. రాగి పాత్రలో నీరు తాగడం, రాగి పాత్రలు వాడటం మంచిది. అమ్మవారికి ఎరుపు చీర సమర్పించాలి. నవగ్రహ ఆలయంలో కుజుడికి ఎరుపు రంగు పూలు, పగడ దానం, జాకెట్టు దానంగా ఇస్తే మంచిది. సుబ్రహ్మణ్య స్వామిని పూజించి ఉపవాసం ఉండి కందిపప్పుతో చేసిన పదార్థాలు తినాలి. స్వస్తి, శుభమస్తు.